అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక చిన్న పాయింట్ మీద డిస్కస్ చేద్దామని, మీతో డిస్కస్ చేద్దామని వచ్చాను. మనము ఎవరైనా చనిపోతే ఈ సోషల్ మీడియా యుగంలో మనం నేరుగా వెళ్ళి వారికి సంతాపం తెలియచేయలేకపోయినందుకు మనం వారికి మెసేజ్ చేస్తుంటాం కదా, గ్రూప్లలో కానీ తర్వాత మామూలుగా ఇండివిజువల్ కానీ, rest in peace అని, లేకపోతే వాళ్ళ ఆత్మకు శాంతి కలుగా కానీ మనం మెసేజ్ చేస్తూ ఉంటాం కదా. ఇది మన హైందవ ధర్మానికి కానీ సనాతన ధర్మ మూల సూత్రాలకే కంప్లీట్గా ఆపోజిట్ పదం అన్నమాట. అది ఎట్లాగో మనం చూద్దాం ఇప్పుడు. ఎట్లా అంటే మన హైందవ ధర్మంలో మన శరీరము ఆత్మ రెండు వేరు వేరు అని మనకు మన పురాణాలు కానీ మన మెయిన్గా భగవద్గీత కానీ చెప్తుంది అనమాట. E is equal to MC స్క్వేర్కి ఇది ఖచ్చితంగా సరిపోతుంది. అంటే ఆత్మ సృష్టించలేనిది నాశనం కానిది అని మనం చెప్తారు కదా. అంటే శక్తి సృష్టించలేనిది నాశనం కానిది, ఓన్లీ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనేది. అట్లా సేమ్ మనం ఒకవేళ మన మనిషి మన హైందవ ధర్మంలో మనిషి చనిపోయిన 13th day నుండి ఆత్మ ఊర్ధ్వలోకాలకి ప్రయాణం చేస్తుంది. అంటే ఎక్కడైతే స్వర్గం అనుకోండి, లేకపోతే కైలాసం అనుకోండి, వైకుంఠం అనుకోండి, మోక్షం అనుకోండి, ఏదైనా అనుకోండి, అది మళ్ళీ అక్కడ కొన్ని రోజులు ఉండి దానికి తగిన శిక్ష కానీ ఏదైనా స్వర్గం కానీ అనుభవించి మళ్ళీ వేరే బాడీలోకి ఎంటర్ అయ్యి వేరే కొత్త జీవితాన్ని, అంటే మన చొక్కాలు ఎలా అయితే వదిలేసి మనం కొత్త చొక్కా తొడుక్కున్నట్టు ప్రవేశించి ఇంకో కొత్త జీవితాన్ని తీసుకుంటాం అనేది మన ధర్మం మనకు తెలియజేస్తుంది. అంటే మనం చనిపోగానే మన ఆత్మ ఊర్ధ్వలోకాలకి ప్రయాణం చేస్తుంది. అదే అబ్రహిం మతాలకి అంటే లైక్ ఇస్లాం కానీ, అబ్రహిం మతాలు అంటే ఇస్లాం కానీ, క్రిస్టియానిటీ కానీ, జ్యూస్ అంటే యూదులు కానీ, వీళ్ళు ఖననం చేస్తారు. వాళ్ళకి జడ్జిమెంట్ డే వరకు అంటే ఖయామత్ డే వరకు వాళ్ళ బాడీతో సహా వాళ్ళ సశరీరంగా వాళ్ళ ఆత్మలు అక్కడే అంటే పూడ్చివేయబడతాయని వాళ్ళ నమ్మకం అనమాట. ఆ డే వరకు అక్కడే అంటే ప్రశాంతంగా, ఆ డే వరకు వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి ప్రశాంతంగా, అంటే కల్లోలిత మనస్సు కాకుండా ప్రశాంతంగా అక్కడనే నిద్రపోండి అని వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళ నమ్మకం అది అనమాట. అందుకే వాళ్ళకి rest in peace అనేది వాళ్ళకి వర్తిస్తుంది, మనకి వర్తించదు అది. కాబట్టి మనం rest in peace అని అదని మనం చెప్పడానికి అదేం లేదు. వాళ్ళకి ఖయామత్ డే వరకు వాళ్ళ బాడీతో పాటు వాళ్ళ ఆత్మ అక్కడే ఉంటుంది కింద. అంటే మన దాని ప్రకారం పాతాళం అనమాట. అంటే భూమి కింద అంటే పాతాళం లాగానే కదా మనకి దాంట్లో ఉంటుందని. మనం rest in peace అని చెప్తున్నామంటే మనం అక్కడే ఉండు, నువ్వు అంటే సద్గతి కానీ ఊర్ధ్వగతి ఊర్ధ్వలోకాలను పొందు అని కాకుండా నువ్వు అక్కడే భూమి కింద ఉండు అని పరోక్షంగా చెప్తున్నట్టు అవుతుంది అనమాట. కాబట్టి అట్లాంటి పదం మనం వాడొద్దు. ఆత్మకు శాంతి కలుగుగాక కానీ లేకపోతే rest in peace ఇట్లాంటి పదాలు వాడొద్దు. మనము ఏంది ఆత్మ సద్గతి పొందాలని ఆశిస్తానను, ఓం శాంతి అను, లేకపోతే మోక్షం అటైన్ మోక్ష అను, ఇట్లాంటి పదాలు మనం వాడాలి. అంతేగాని ఇది rest in peace కానీ RIP కానీ ఏదో స్టైల్గా ఉందనో ఏదో మోడర్న్ అనుకొని అట్లాంటి అంటే తెలియకుండా అయితే మనం వాడద్దు ఇలాంటి పదాలు. మీ అభిప్రాయం ఏంటో నాకు తప్పకుండా తెలియజేయండి. ఉంటాను, నమస్కారం.